హే అష్టా,
ఏ అది కాదు
సార్, మీకేం కావాలి?
హెల్మెట్ కావాలి. హలో, ఎవరో? జగనా? కాదండి, రాంగ్ నెంబర్. ఆ డ్రైవర్ కార్తీ.
డ్రైవర్ నేనా?
డ్రైవరా?
నువ్వు కొట్టిన దెబ్బకి వీడికి మతి చెల్లించినట్టుంది.
సార్, ఇది కాఫీ షాపు, మీరేదో ధ్యాసలో ఉన్నట్టున్నారు.
Oh I see, my god, ఇంట్లో ఉన్నాను అనుకున్నాను.
ఇదే మా కాఫీ షాప్ ప్రత్యేకత. కస్టమర్స్ కి ఇంట్లో ఉన్న కంఫర్ట్ అందించడానికి మా టీం మొత్తం అహోరాత్రులు శ్రమిస్తాము.
అందులో భాగంగానే ప్రభా ఈగలు తరుముతుంటే
మీ తల మధ్యలోకొచ్చి స్వల్ప గాయాలు చోటు చేసుకున్నాయి.
అంతా బాగానే ఉంది, కానీ మధ్యలో ఈ ఈగలేంటి, గాయమేంటి?
అంటే ఇంతకు ముందు జరిగింది ఇది నీకు యాద లేదా ఏంది?
అసలు ఏం జరిగింది గుర్తుండడానికి?
నువ్వు ఆగు, వాడేదో మతిమరుపు వేలంలో ఉన్నాడు. నువ్వు అనవసరంగా వాని గిల్లి మరీ గుర్తు చేయాల్సిన అవసరం లేదు. Hello sir, I'm Prabha. How can I help you sir?
Oh hello, I'm Jagan.
జగనా? ఇందాకెవరో ఫోన్లో జగన్ కావాలని అడిగితే రాంగ్ నెంబర్ అన్నారు.
అవునా?
చూస్తుంటే ఈడు గజనికి దూరపు చుట్టం లెక్కున్నాడు.
బై the way, me order చెప్పండి సార్.
ఒక బర్గర్, ఒక కాఫీ.
ఏం రోయ్, ఈడ కూర్చొని గుంట నక్కలాగా నక్కి నక్కి తింటున్నావు.
వీడు తిన్నది కస్టమర్ ఫుడ్, మొత్తం నువ్వే తినేస్తే కస్టమర్ ఏం పెడతావురా?
ఆ గజనీగాడు ఏం ఆర్డర్ ఇచ్చాడో గుర్తుని చావాలి కదా.
అందుకని మొత్తం నువ్వే తినేస్తావా ఏంటి?
మీరు తినండి.
మీరు చేస్తుంది ఇదా? ఉండండి, మీ సంగతి ప్రభాక్ చెప్తాను.
తింటావా?
హలో,
చెప్పండి సార్.
రాజధాని ఎక్స్ప్రెస్ ఇంకే ఎంత లేటు?
రాజధాని ఎక్స్ప్రెస్ ఇక్కడికా? ఓహో, మీరు దీన్ని రైల్వే స్టేషన్లో వెయిటింగ్ రూమ్ అనుకుంటున్నారు కదా?
కాదా?
ఆహా, లేదు, మీరు కాఫీ కప్లో కాలేదు సార్. ఉండండి, నేను అలా వెళ్ళి ఇలా వస్తాను మీ ఆర్డర్తో. One minute. ఏయ్, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? కొంచెం కూడా కస్టమర్ సెన్స్, కామన్ సెన్స్ లేకుండా ఏం జరుగుతుంది ఇక్కడ?
నేను అప్పుడే చెప్పాను కదా కొద్దిగా మిగిల్చమని. తనకి మిగిల్చలేదని ఎలా రంకలేస్తున్నాడు చూడండి.
హే, దానికి కాదు, అక్కడ ఆర్డర్ తీసుకొస్తానని చెప్పు మరి వచ్చా. ఇప్పుడు ఆ కస్టమర్కి ఏం చెప్పేది?
అనవసరంగా కంగారు పడకు. ఆర్డర్ ఇచ్చిన విషయం అతను మర్చిపోయి ఉంటాడులే.
ఇప్పుడైనా ఆర్డర్ రెడీ చేయండి తొందరగా.
ఉన్నదంతా ఊడ్చేసినాం.
ఇప్పుడు ఆ గజనీ గారికి ఏం చెప్పాలి?
మేహూనా. ఇదిగో బిల్లు, సైలెంట్ గా టేబుల్ మీద పెట్టు.
తినకుండానే బిల్లు కట్టించుకోవడం అంటే బాగుంటుందేమో.
అయితే ఇప్పుడు తిన్నదానికి నువ్వే బిల్ కట్టు.
నేను కట్టను.
అయితే వెళ్ళు.
వైషు నువ్వు వెళ్ళు.
అమ్మో, నా వల్ల కాదు.
తినడమైతే చేతనైతుంది కానీ ఇటువంటి వాటికి మా కంపెనీని కరెక్ట్.
నేను వెళ్ళను.
వెళ్ళు వెళ్ళు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
వీడికి తెలిసిపోయింది అనుకుంటా. Thank you.
Excuse me,
No doubt ఈసారి ఖచ్చితంగా విషయం గుర్తొచ్చి ఉండొచ్చు వీడికి. నేను బుక్ అయిపోయాను.
టిప్పు మర్చిపోయా.
Oh, thank you sir.
Sir sir sir, మీరు బిల్లు కట్టడం మర్చిపోయారు.
ఓ సారీ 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 అండి.
Sir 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 చా, బంగారం తిప్పేశాను మీ మూలంగా.
రోజు గుడ్డు పెట్టే బంగారు బాతుని ఒకేసారి కోస్తే ఎలా?
ప్లాన్ నాది, లాభం మీద, నేను ఒప్పుకోను. హా, మీ అందరికీ డబ్బులు, నాకు ముష్టి రెండు వందలా?
ముష్టి అడుక్కుంటే వేస్తారు, డిమాండ్ చేస్తే వెయ్యరు. ఆ ఇంకొక వంద ఆ వద్దులే.
కావాలి.
ఈ ప్రభను తప్పించుకుని ఎంత దూరం పోతావే?
ఛీ,
ఇలాంటి కస్టమర్ రోజుకి ఒక్కడొస్తే చాలు, లైఫ్ లో సెటిల్ అయిపోవచ్చు.
ఎన్ని రోజుల నుండో వరల్డ్ ట్రిప్ వేయాలనుకున్నా, ఇన్నాళ్లకు ఆ కోరిక తీరే ఛాన్స్ వచ్చింది.
తిన్నదానికి బిల్ కట్టడమే కాకుండా టిప్పు కూడా ఇచ్చిండు.
ఎవడొస్తే ఏంట్లే, నా దాకా రాకుండా ఆపడానికి మీ ముగ్గురు ఉన్నారు కదా. ఏ ఎవరా దరిద్రుడు పొద్దున పొద్దునే? వైషు వెళ్ళి చూడవరు.
అక్క, మన బంగారు వాతు.
పోయినోడు తిరిగొచ్చి గోల పెడుతున్నాడేంది?
ఖచ్చితంగా వీడికి మనకిచ్చిన టిప్పుల సంగతి గుర్తొచ్చి ఉంటుంది.
అంతేనంటావా?
నేను మాత్రం చచ్చిన డబ్బులు తిరిగివ్వను, మీరే ఇచ్చేయాలి.
అమ్మా, నేనివ్వను.
ఆ మీరిద్దరు ఇవ్వకుంటే నేనెందుకు ఇవ్వాలి? నేనైతే చచ్చినా ఇవ్వను, తెనాలే ఇస్తాడు.
టిప్పులు తప్పింది మీరైతే అప్పులు నేను కట్టాలా?
ఏమైంది సార్? నా సర్వీస్ లో ఏమైనా లోపం జరిగిందా? చెప్పండి సార్, చెప్పండి సార్.
సార్, మా సర్వీస్ లో ఏమైనా లోపం ఉందా? చెప్పండి సార్, చెప్పండి సార్.
అవును సార్, చెప్పండి సార్, చెప్పండి సార్, మిమ్మల్ని
నిజం కక్కు, నీ ఏడు మాకు ఇచ్చిన టిప్పుల కోసం కదని చెప్పు.
ఆపండి ఆపండి, మా ఇల్లు మర్చిపోయాను, ఇప్పుడు ఎక్కడికి పోవాలి?
ఆ
హా?
దానికే ఇలా చిన్నపిల్లల ఏడవాలా? మా దగ్గర హోమ్ డెలివరీ సౌకర్యం కూడా ఉంది.
అడ్రస్ చెప్తే మిమ్మల్ని ముప్పై నిమిషాలు డోర్ డెలివరీ చేస్తాం.
పిలిచి పిల్లనిస్తానంటే చచ్చా నేను అలాంటి కాదు అన్నాడంట. వెనకటికి నీలాంటి ఒకడు.
వాడిచ్చే టిప్పులతో ఫైవ్ స్టార్ హోటల్ ఎలా కట్టాలో ఆలోచించకుండా వాడిని ఇంటికి పంపించి ఏర్పాటు చేస్తావా? అవును ప్రభా, పాపం అతను ఇప్పుడు ఎక్కడికి వెళ్తాడు? వాడితో అచ్చిక బుచ్చికలాడి మచ్చిక చేసుకుని నా ఏటీఎం కార్డులా వాడుకోవాలి.
అవును, అతను లాడ్జ్ లో పెట్టుకొని ఒక కొత్త జీవితాన్ని ప్రసాదిద్దాం. వాణ్ణి బుట్టలో వేసుకుని నేను పెట్టబోయే బుట్టికి పెట్టుబడి సంపాదించుకోవాలి.
ఈడితో దేశం మొత్తం గుళ్ళు తిరిగినికి సరిపడినంత నొక్కాలి.
దరిద్రుడు బాత్రూంలో దూరితే శనిగడు బయట నుంచి గుల్లం పెట్టినట్టు ఎప్పుడు కాళ్ళకు అడ్డం పడతాడు వీడు.
ఏంటి ప్రాబ్లం?
నాకు ప్రాబ్లం వాడితో కాదు, వాడి మతిమరుపుతో. అయితే మొత్తం మర్చిపోవాలి, లేకపోతే మొత్తం గుర్తు పెట్టుకోవాలి. అంతేకాని ఇలా సగం సగం మెమొరీ నేను యాక్సెప్ట్ చేయను. నాకేదైనా
పర్ఫెక్ట్ గా ఉండాలి.
కరెక్ట్.
నాదో ఐడియా,
త్వరగా చెప్పు.
రాత్రి పడుకున్నప్పుడు ఇన్పరాడుతో తల మీద కొడితే అయితే పూర్తిగా పోవడమో లేక రావడమో జరుగుతుంది.
ఏంటి ప్రాబ్లమా?
మెమరీ
హింసాపాతం లేని ఐడియా ఏం లేదా?
నా దగ్గరుంది. ముందెళ్ళి ఆ గజనీ గాడికి రూమ్ చూపించండి.
రండి సార్, మా లాడ్జ్కి వెళ్దాము.
రండి సార్, లాడ్జ్కి వెళ్దాం.
ముందు నేను పిలిచాను.
లేదు, నేను పిలిచాను సార్, ఇటు వెళ్దామండి.
ఆ నేనే పిలిచాను.
నేను చెప్తున్నాను కదా సార్, నేను నేను ఫస్ట్ పిలిచాను కదా, ఇటు వెళ్దాం.
లేదు సార్, ఇటే రావాలి. సార్, మీరు ఇటే రావాలి. ముందు నేను పిలిచాను.
ఇటు
ఇటు.
ఇస్తరాకుల్ని కుక్కల్లా చుంచుతున్నారు.
లేదు సార్, ఇటు వెళ్దాం.
లేదు, నేనే పిలిచాను. ఇటే రావాలి.
అరే ఇటు వెళ్దాం.
Hi darling.
ఎవరు మీరు?
మనలో మనకి మీర్లు గార్లు ఏంటి dear? Call me Kamli.
Hi, I'm Jagan, call me gun.
Oh you naughty. By the way, evening free అయినా? అలా షికారుకి వెళ్దాం.
నేను రోజంతా ఫ్రీనే, నువ్వు ఎప్పుడంటే అప్పుడే.
ఓ You naughty. ఏంటో తొందర? వీడు దారిలోకి వచ్చాడు, ఇంకా ఆస్తి రాయించుకోవడమే తరువాయి భాగం. Coffee.
Thank you darling.
Bye darling.
Sweetie.
Hi dear, చూడు నీకోసం వేడివేడిగా ఏం తెచ్చాను.
ఆల్రెడీ వేడిగా ఉంది, చెప్పుకోలేని చోట మళ్ళీ అవసరమా?
చిలిపి, ఏంటో సరసం. ఇదిగో నీకోసం వేడి వేడి సాంబార్ ఇడ్లీ.
ఎందుకు?
తొందరగా తినేస్తే అలా ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళి సినిమా చూసొద్దాం, ఓకేనా?
సరే పద వెళ్దాం.
ఏంటో తొందర, నువ్వు ఇది తినేసి ఫ్రెష్ అయ్యి రెడీగా ఉండు, నేను మళ్ళీ వస్తాను, సరేనా?
సరే.
వైషు, స్విస్ బ్యాంక్ అకౌంట్ తెరిచి టైం వచ్చేసింది. ఎస్.
అబ్బా అమ్మా అమ్మా కాలిపోయింది బాబాయ్. అమ్మా
ఏంది ఇదంతా?
కాలిపోయిందండి.
వాళ్ళు చెప్పినట్టే వాళ్ళు వెనకే వెళ్తే కాళ్ళు నొప్పులు కీళ్ళు నొప్పులు తప్ప ఇంకేమొస్తుంది చెప్పు. అందుకే నాతో కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే నీకు పుణ్యమైనా వస్తుంది. ఆ వెళ్ళు వెళ్ళి స్నానం చేపో.
ఏం పుణ్యమో ఏం పాపమో తల్లి.
పో.
అబ్బా అబ్బా అమ్మా అయ్యా.
బర్ణాలేమని తెమ్మంటారా?
మీ అంతరంగిక విషయంలో జోక్యం చేసుకోవట్లేదనుకుంటే నాదొక సలహా. మీ సమస్యను పరిష్కరించి మీ జీవితంలో కొత్త వెలుగును నింపే వరదాయిని నా దగ్గరుంది.
టీవీలో పిచ్చుకోలేహం అమ్ముకునే వాళ్ళ భాషలో మాట్లాడితే మాకెలా అర్థమవుతుంది?
పిచ్చివాడా, ఇదేంటో చూసావా? ఇదిగో, ఇది చదివితే నువ్వు కూడా నాలాగే మాట్లాడతావు. తీసుకో.
రాతి మీద రాత, నేతి మీద గారెం కాదు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
రాయి మీద ఏమన్నా రాస్తే ఏమవుతుంది?
పర్మనెంట్ గా ఉండిపోతుంది.
గుడ్. అలాగే ఇది చదివితే ప్రతి విషయం పర్మనెంట్గా గుర్తుపెట్టుకుంటావు.
రెండో పేజీ తిప్పితే మొదటి పేజీ మర్చిపోయే నేను మొత్తం పుస్తకం చదివి ఎలా గుర్తుపెట్టుకోను?
చాలా సింపుల్. ఏదైనా విషయాన్ని మర్చిపోవద్దు అనుకుంటే ఇంకో దాంతో మ్యాప్ చేస్తే సరిపోతుంది. అర్థం కాలేదా? <laughs> దీన్నే నాడా పైజామా ఎఫెక్ట్ అంటారు. రచయి.
నాడని చూస్తే మనకు వెంటనే ఏం గుర్తొస్తుంది?
పైజమా.
గుడ్. అలాగే మనం గుర్తుపెట్టుకునే విషయాన్ని మరో విషయంతో లింక్ పెడితే మర్చిపోయే ఛాన్సే ఉండదు. ఆ ఇదిగో పదివేలు. జనరల్గా నేను ఇచ్చిన ఈ పదివేలు నువ్వు మర్చిపోతావు, కానీ ఏం రాస్తుంది?
పదివేలు.
Very good. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి లోపలికి వస్తాను. నన్ను చూడగానే ఫస్ట్ నీకు మైండ్లో ఏమనిపిస్తుందో చెప్పాలి. ఓకే?
ఓకే. పదివేలు పదివేలు పదివేలు.
Very good. ఇదే నాడా పైజామా ఎఫెక్ట్. ఇక్కడ పైజామా పదివేలు అయితే నాడా పదివేలు అని రాస్తున్న ఈ కాగితం.
Wonderful, mind blowing.
<laughs>
నాదో చిన్న డౌట్, నాడా గుర్తుకొస్తే పైజామా గుర్తుకు రావాలనే రూలేముంది?
అడుగు.
లంగా కూడా గుర్తు రావచ్చు కదా.
అమ్మా అయ్యో,
వన్ మినిట్. పదివేలు పదివేలు
ఇరవై వేలు
నేను ఎన్ని రోజులు దాచుకున్నా దోచుకున్న అమౌంట్
నాకెందుకు ఇస్తున్నావయ్యా?
ఉంచుకో. నా దగ్గర ఉంటే ఒకటి, నీ దగ్గర ఉంటే ఒకటా? నేను అడిగినప్పుడు ఇవ్వు చాలు. ఓకే, ఇప్పుడు నీకు ఒక చిన్న టెస్ట్. ఇది ఎంత?
ఇరవై వేలు.
Very good, very good.
అమ్మా అబ్బా,
ఇప్పుడు ఓ very good, very good.
ఇరవై వేలు.
నాకు అవసరం వచ్చినప్పుడల్లా నేను ఇలాగే గుర్తు చేస్తాను. నేను అడిగినప్పుడు నా డబ్బులు నాకు ఇచ్చేసే. ఓకే,
ఓకే అమ్మా.
Deal okay. Finger సన్నాసి, ముందు చిటికో ఇరవై, వెనక చిటికో ఇరవై, మొత్తం కలిపి నలభై వేలు లాగుతాననే విషయం పసికడలేకపోయాడు.
చూడు జగన్, ఈ డ్రెస్సెస్ ఎంత బాగున్నాయో.
అవును, నీకైతే ఇంకా బాగుంటాయి తెలుసా?
Thanks dear. మరి ఈ షూస్?
నీకోసమే తయారు చేసినట్టున్నాయి.
జగన్, ఈ షర్ట్ చూడు, నీకైతే సూపర్ ఉంటుంది. ఆర్డర్ చేసేనా?
నీ ఇష్టమే నా ఇష్టం dear.
So sweet. Oh shit,
ఏమైంది డార్లింగ్?
నా కార్డ్ మొన్న ఏటీఎం లో పెట్టి మర్చిపోయాను. ఇప్పుడు ఆర్డర్ చేయడానికి కార్డ్ డీటెయిల్స్ కావాలి. ఎలాగబ్బా?
దీనికి ఇంత టెన్షన్ ఎందుకు? ఆగు, నా కార్డు తీసుకో. ఇదిగో.
Thank you so much dear.
డియర్, నీ పిన్ నెంబర్
పిన్ నెంబరా? సారీ స్వీటీ, మర్చిపోయాను.
ట్రై చేయి, గుర్తు తెచ్చుకో డియర్, గుర్తు తెచ్చుకో, గుర్తొస్తుంది. గుర్తొస్తుంది నీకు, గుర్తొస్తుంది.
అస్సలు గుర్తు రావట్లేదు.
గుర్తు రావట్లేదా?
స్వీటీ, ఈవినింగ్ సినిమాకి వెళ్దాం అన్నావుగా, let's go.
ఓహో, నీకు ఈ విషయం మాత్రం గుర్తుందన్నమాట. కర్మ బాబు.
Gun, room rent advance pay చేయాలి, తప్పదు, ఫార్మాలిటీ.
ఓ, కానీ నా దగ్గర డబ్బులు లేవే.
పర్లేదు, చెక్ రాసి ఇచ్చేసేయ్.
చెక్ బుక్ లేదు కదా.
మరి ఎక్కడుంది?
ఇంట్లో ఉంది.
ఇంటి అడ్రస్ మర్చిపోయావు కదూ.
అవును. డార్లింగ్, ఈవినింగ్ డిన్నర్ ప్రోగ్రాం గుర్తుంది కదా?
ఇల్లు గుర్తుండదు, కార్డ్ పిన్ గుర్తుండదు, చెక్ బుక్ గుర్తుండదు, ఇది మాత్రం గుర్తుంటుంది.
ఇది చూస్తే నీకేం గుర్తొస్తోంది?
నేను నీకు ఇరవై వేలు అప్పు.
ఓ గుడ్ గుడ్ గుడ్. ఇది చూస్తే?
ఇరవై వేలు.
ఓ very good. మొత్తం
నలభై వేలు.
ఇచ్చేసే ఇచ్చేసే. ఏంటిది?
రెండు రూపాయలు.
నేను ఇచ్చిన నలభై వేలు ఎక్కడా?
ఏమో ఎక్కడ దాచానో గుర్తు రావట్లేదు. గుర్తొచ్చినప్పుడు ఇచ్చేస్తాలే, సరేనా?
సర్లే, ఏదో ఒకటి. డబ్బులు ఇవ్వలేదని అనలేదు కదా, డబ్బులు ఎప్పుడప్పుడు లాగేచ్చులే.
ఏటీఎం కార్డ్ లేదు,
క్యాష్ లేదు,
కనీసం చెక్ బుక్ అయినా లేదు.
అన్నిటికన్నా ముందు ఆయనకి ఏది యాద లేదు.
టిప్ అడిగితే అడుక్కునే వాళ్ళకి వేసినట్టు రూపాయి రెండు రూపాయలు వేస్తున్నాడు.
మొన్న డిన్నర్ కి తీసుకెళ్తే నాతో బిల్లు కట్టించాడు.
సినిమాకెళ్తే టికెట్ డబ్బులు నేనే పెట్టాను.
బంగారం బాతనుకుంటే ఒంటి మీదున్న బంగారం అంతా తాకట్టు పెట్టించేలా ఉన్నాడు.
గుర్తుంచుకోవాల్సిన విషయాలన్నీ మర్చిపోయి అనవసరమైన విషయాలన్నీ గుర్తుపెట్టుకుంటున్నాడు.
చస్తున్నాం వీడి మతమర్పుతో. నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి ప్రభా.
ఆ.
నన్ను చూస్తే ఏం గుర్తొస్తుంది?
పాడి ఆవు.
సక్సెస్, నా ప్లాన్ సక్సెస్. చూసారా, నన్ను చూడగానే పదివేలు అయినా మానేశాడు.
అయితే నీటి మీద గీత. అయితే
ఇక మీదట ఇతనికి సగం సగం గుర్తుండే ఛాన్సే లేదు, మొత్తం మర్చిపోయాడు.
అన్నీ మర్చిపోయాడా?
ఎస్, అన్నీ మర్చిపోయాడు. ఇప్పుడు ఇతను తుడిచేసిన పలక లాంటి వాడు.
ఏం మాట్లాడుతున్నావు? నన్ను చూడగా నీకేం గుర్తొస్తోంది?
చింపాంజీ,
ఇప్పుడు జాగ్రత్తగా చూసి చెప్పు, నన్ను చూస్తే నీకేం గుర్తు రావట్లేదా?
జుమాంజీ.
కుంపతీసి నేను వీడికి ఇచ్చిన డబ్బుల సంగతి మర్చిపోలేదు కదా? అయ్యో, అసలు నేను నీకు ఇచ్చిన డబ్బులు గుర్తులేదా? ట్వంటీ ప్లస్ ట్వంటీ మొత్తం నలభై వేలు.
ఏం డబ్బులు అసలు ఎప్పుడు ఇచ్చావు నాకు?
ఓలమ్మో, ఓరి దేవుడో ఓరి దేవుడో, నా కష్టార్జితం ఇరవై వేలు నీ చేతిలో పెట్టాను, మర్యాదగా కక్కు.
ఇప్పుడే కదా నలభై వేలు అన్నావు, మళ్ళీ ఇరవై వేలేంటి?
సరే అయితే ఇరవై వేలు.
అయినా నీ దగ్గర డబ్బులు తీసుకున్న విషయం నాకైతే గుర్తులేదు. ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసి నన్ను మోసం చేయలేవు మిస్టర్. పట్టు.
ఏహే ఆగు, నేను ట్రై చేశాను. డార్లింగ్, నన్ను చూస్తే ఏం గుర్తొస్తుంది?
గుర్తొచ్చింది,
నాకు తెలుసు డియర్, నన్ను చూస్తే నీకు అన్ని గుర్తొస్తాయని. చెప్పు డియర్, చెప్పు.
వీధి చివర ఇస్త్రీ బండి నీదే కదా?
ఇస్త్రీ బండా? నన్ను చూస్తే నీకు ఇస్త్రీ బండి గుర్తొస్తుంది.
వైషు, ఆగండి, మీ వల్ల కాదు కానీ నేను రాబడతా చూడండి. డార్లింగ్, నన్ను చూస్తే నీకేం గుర్తు రావడం లేదా?
బిల్లులు టిప్పులు ఇలాంటివి ఏమన్నా గుర్తొస్తున్నాయా?
ఏ
గుర్తొచ్చింది,
చెప్పు చెప్పు.
బిల్లు కట్టకుండా దొరికి ఇక్కడ కప్పులు కడుగుతున్నావు.
ఏంట్రా, నేను కప్పులు కడిగే దానిలా కనిపిస్తున్నానా? రే నిన్ను నన్ను
అయ్యో
ఏ కమ్లి, కమ్లి, ఆ గిటువంటి పని చేసేటప్పుడు దేవుణ్ణి నమ్ముకోవడం బెటర్.
కడిగేదాన్ని అంటావా?
నేను ట్రై చేస్తాను, ఎట్లుంటుందో చూడుండ్రి. నీకేమైనా యాదొచ్చిందా?
నువ్వు ఊరంతా తిరిగి గంట కొట్టుకుంటూ పుల్లాయస్ అమ్ముకుంటావు కదా.
ఇంతకు ముందే నయం, కాస్త కూస్తో గుర్తుండేది.
నీ పుణ్యమాని మతి మొత్తం పోయింది.
ఇప్పుడు వీడు కట్టాల్సిన డబ్బుల సంగతి ఏంటి?
డబ్బుదేముంది వైషు, మనిషికి కావాల్సింది పర్ఫెక్షన్. ఇప్పుడు అతను మతిమరుపుకి పర్ఫెక్ట్ చిరునామా. అదే నాకు పదివేలు.
మరి నా ఇరవై వేలు?
ఎవడి కర్మకు వాడే బాధ్యుడు.
డబ్బు మతి లేనోడితో ఇంకెన్నాళ్ళు వేగేది?
వేగేది వేయించేది అంతా వాడే. మన చేతుల్లో ఏముంది చెప్పు?
అవును, కొట్టేది కొట్టించేది అంతా పైవాడి దయ.
అక్క కొంచెం కంఫర్ట్ చేసుకుందామా? Prabha please come here.
Prabha కింద డస్ట్ ఉంది చూడు.
ఇక్కడ.